ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని శౌనకాది ఋషుల యొక్క కోరిక మేరకు మహిషాసుర సంహార వృత్తాంతాన్ని కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే, పూర్వకాలంలో ఒకానొక సమయంలో రంభాసురుడు అనేటటువంటి ఒక అసురుడు ఉన్నాడు. అతని యొక్క కుమారుడు మహిషాసురుడు. ఈ మహిషాసురుడు బ్రహ్మదేవుడి కోసం గొప్ప తపస్సు చేశాడు. చాలా గొప్ప తపస్సు చేశాడు. అతని యొక్క తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు అనేకమైన వరాలను ఇచ్చాడు ఈ మహిషాసురుడికి. ఆ వర గర్వంతో రెచ్చిపోయాడు మహిషాసురుడు. అందరినీ కూడా ముప్పతిప్పలు పెట్టడం మొదలుపెట్టాడు. దేవతల్ని స్థానభ్రంశుల్ని చేసేశాడు, సాధువుల్ని హింస పెట్టడం మొదలుపెట్టాడు, తాపసుల్ని తపస్సు చేసుకొనివ్వటం లేదు, సాధుజుల్ని అనేకమైన ఇక్కట్లకి గురి చేయటం మొదలుపెట్టాడు. దాంతో మహర్షులంతా కలిసి, మహర్షులు దేవతలు అందరూ కూడా కలిసి విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి వాళ్ళకి అభయం ఇచ్చి మీరు కంగారు పడకండి అని చెప్పి త్వరలోనే మహిషాసురుడు సంహరింపబడతాడు, మీరు కంగారు పడకండి అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళను కూడా తీసుకుని పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి పరమేశ్వరుడికి విషయాన్నంతటినీ కూడా వివరించి చెప్పగా పరమేశ్వరుడు తన త్రినేత్రంతో పరమేశ్వరుడు పరాశక్తిని ప్రజ్వలింపచేస్తాడు. అప్పుడు పరాశక్తి ప్రత్యక్షమై వీళ్ళ యొక్క బాధలు తెలుసుకుని వాళ్ళకి అభయం ఇచ్చి మహిషాసురుడితో యుద్ధానికి పూనుకుంటుంది. ఆశ్వీజ మాసంలో పాడ్యమి మొదలుకుని యుద్ధం చేసి దశమి రోజు మహిషాసురుణ్ణి సంహరించేస్తుంది ఈ పరదేవత. దాంతో అప్పటి నుంచి ఆవిడికి మహిషాసుర మర్దిని అనేటటువంటి ఒక పేరు కూడా స్థిరమయ్యింది. దాంతో దేవతల బాధలు తొలగిపోయాయి, సాధారణ ప్రజానికం కూడా హాయిగా జీవించటం మొదలుపెట్టారు. మరి ఇంకా అనేకమైన విశేషాలను సూత మహాముని చెబుతూ ఉన్నాడు. శౌనకాది ఋషులు చక్కగా శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఆ విశేషాలన్నింటినీ కూడా మనం మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.